నకిలీ విత్తనాలు పురుగు మందులు అమ్మే పేట వ్యాపారి పరార్. వినోద్ కుమార్ కోసం పోలీసులు గాలింపు. త్వరలో పట్టుకొంటాం. Warangal police commissioner. Hyderabad. రైతులకు నకిలీ విత్తనాలు పురుగు మందులు అమ్ముతున్న రెండు మూఠలను వరంగల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేశారని వరంగల్ పోలీస్ కమిషనర్ పేర్కొన్నారు. శనివారం మీడియాకు తగిన వివరాలను వెల్లడించారు. ప్రముఖ కంపెనీల పేర్లతో గడువు తీరిన పురుగు మందులు అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. వర్షాకాలం ఆరంభంలో రైతులు తమ భూములు సాగు చేసుకుని విత్తనాల డీలార్ల వాపు పరుగు పెడుతూటారు. రైతుల అవసరాలను ఆసరాగా చేసుకొని నకిలీ ఫర్టిలైజర్ షాపు యజమానులు నకిలీ విత్తనాలు పురుగు మందుల విక్రయా దందాలకు తెరదీస్తున్నారన్నారు. రాష్ట్రలో రెండు ముఠాలకు చెందిన ఏడుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి నుంచి 63,62,000 రూపాయల విలువ చేసే నకిలీ, కాలం చెల్లిన పురుగు మందులను స్వాధీనం చేసుకున్నారని పేర్కొన్నారు. రెండు వేర్వేరు తనిఖీల్లో 166 కిలోల నకిలీ విత్తనాలు, 800 లీటర్ల గడ్డి మందును స్వాధీనం చేసుకొన్నారని తెలిపారు. నకిలీ పురుగు మందుల తయారీకి అవసరమైన సామగ్రితో పాటు 7 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ మోహిదీపట్నంలోని గోదాంపై దాడి చేసి సుమారు 57,44,000 రూపాయల నకిలీ, కాలం తీరిన పురుగు మందులను స్వాధీనం చేసుకున్నారు. గీసుగొండ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎల్కతుర్తి హవేలీ ప్రాంతంలో సంగారెడ్డి జిల్లా చింతల చెరువు గ్రామంలో సోదాలు చేసి 6,18,000 రూపాయల విలువ గల 166 కిలోల నకిలీ విత్తనాలతో పాటు 800 లీటర్ల గడ్డి మందును స్వాధీనం చేసుకున్నారు. ఇందులో మిగతా వారిని అదుపులో తీసుకోవడం జరిగిందని ఒక్కరు సంగారెడ్డి జిల్లా సదశివాపేటకు చెందిన నకిలీ విత్తనాల వ్యాపారి వినోద్ కుమార్ షాప్లో భారీగా నకిలీ విత్తనాలు పురుగు మందుల నిలువలు ఉన్నాయని గుర్తించడం జరిగియోదన్నారు. ఆ షాప్ యజమాని పారరిలో ఉన్నారని త్వరలో పట్టుకొట్టమని పేర్కొన్నారు. నకిలీ విత్తనాలు కొనుగోలు చేసి నష్టపోకూడదని సూచించారు. ప్రభుత్వం అనుమతులు ఇచ్చిన విత్తనాలు పురుగు మందులు కొనుగోలు చేయాలని, ప్రతి విత్తనాలకు రసీదులు పొందాలని పేర్కొన్నారు.